వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం. మురళి ఊది మురిపించే గానలోలుడా ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా. మురళి ఊది మురిపించే గానలోలుడా ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా. విశ్వమంత నిండియున్న జగన్నాథుడా సర్వస్య శరణాగతి నీకే గోపాలుడా. మురళి ఊది మురిపించే గానలోలుడా ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా. గోవర్ధన గిరినే ఎత్తినావయా రేపల్లె జనులను రక్షించినావయా. గోవర్ధన గిరినే ఎత్తినావయా రేపల్లె జనులను రక్షించినావయా. కష్టాల కడలిలో మేమున్నామయా ఆ రీతి ఓలు మమ్ము దరి చేర్చుమా కృష్ణ. మురళి ఊది మురిపించే గానలోలుడా ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా. మురళి ఊది మురిపించే గానలోలుడా ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా. అన్నో అని వేడిన ద్రౌపదికి వలువలు వసగిన కరుణాంతరంగుడా. అన్నో అని వేడిన ఆ ద్రౌపదికి వలువలు వసగిన కరుణాంతరంగుడా. కృష్ణ అని భక్తితో వేడినామయా మోక్షమిచ్చి కలుపుకొనుము నీలో పరంధాముడా. మురళి ఊది మురిపించే గానలోలుడా ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా. మురళి ఊది మురిపించే గానలోలుడా ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా. విశ్వమంత నిండియున్న జగన్నాథుడా సర్వస్వ శరణాగతి నీకే గోపాలుడా. మురళి ఊది మురిపించే గానలోలుడా ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా. మురళి ఊది మురిపించే గానలోలుడా ఈ లోకమెల్ల ఏలే దేవదేవుడా.